Jammu Kashmir issue మీద ప్రధానమంత్రి మోదీ తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదా గురించి ఆయన ప్రధానంగా మాట్లాడారు. త్వరలోనే జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా వస్తుందని హామీ ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతాయని స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉదంపూర్లో నిర్వహించిన ర్యాలీలో మోదీ పాల్గొన్నారు. ఇక్కడే ఆయన ప్రసంగించి వ్యాఖ్యలు చేశారు. తాను ఎప్పుడూ కూడా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ముందు చూపుతో ఆలోచిస్తానని చెప్పారు. ఇప్పటి వరకు జమ్మూ కాశ్మీర్లో జరిగిన మార్పులన్నీ కూడా ట్రైలర్ మాత్రమేనని, జమ్మూ కాశ్మీర్ను అద్భుత రాష్ట్రంగా మార్చే పనిలో బిజీగా ఉన్నామని గుర్తు చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు గురించి ఇతర రాష్ట్రాల్లో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి అసత్యాలు ప్రచారం చేస్తుందని సందర్భంగా మండిపడ్డారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుని చరిత్రగా మార్చామన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుని పునరుద్ధరించే దమ్ము ప్రతిపక్షాలకు ఉందా అని మోదీ ఈ సందర్భంగా సవాల్ విసిరారు. గత దశాబ్దంలో జమ్మూ కాశ్మీర్లో పరిస్థితి ఎలా మెరుగుపడిందో చూడొచ్చన్నారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం తగ్గుముఖం పడుతోందని, సరిహద్దుల్లో కాల్పులకు భయపడకుండా ఎన్నికలు జరగడం ఇదే మొదటిసారి అని ప్రధాని నొక్కి వక్కాణించారు.